రాజమహేంద్రవరం రూరల్ కొంతమూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వరాహి పీఠం ఆవరణలో వరాహి గుప్త నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. వరాహి పీఠం వ్యవస్థాపకులు పామర్తి బాబురావు, విజయలక్ష్మి ఆధ్వర్యంలో నవరాత్రులు జరిగాయి. ఆలయ అర్చకుడు కమల శర్మ వేద మంత్రాలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. శనివారం 10 రోజు ఆది వరాహి రూపంలో భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారు. పామర్తి నాగబాబు, ఆయన సతీమణి, స్థానిక పెద్దలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇక్కడ ఎవరినైనా
వెళ్ళొద్దు. దయచేసి భక్తులు ఎవరు కూడా చూసే చేసి ఎవరు ఇక్కడ ఉండకూడదు. అందరూ అమ్మ ఈ కూష్మాండ బలి అనే కార్యక్రమం.
అమ్మ లలిత గారు, మీరంతా లలిత సహస్రం చేసుకుంటూ ఎవరు వెళ్ళాలి? ఆగండి, కొబ్బరికాయ కొట్టాలి అక్కడ. బాబురావు గారు కొద్దిగా కర్పూరంతో వెలిగించేసి కొబ్బరికాయ కొట్టి ఎవరు పంపించండి. జై వారాహి మాతకు, జై వారాహి మాతకు, జై వారాహి మాతకు. అమ్మ కొద్ది మధ్యలో ఖాళీ ఇవ్వండి, వాహనానికి ఖాళీ ఇవ్వాలి. మీ ఇద్దరి మధ్యలో పక్కకి ఇవ్వండి, పక్కకి ఇవ్వండి. హారతి ఇచ్చేది మీకు కాదు అది. జై వారాహి మాతకు, జై వారాహి మాతకు, జై జై వారాహి మాతకు. లాగు నడండి అమ్మా, ఎదరు స్లోగా నడండి. జై జై వారాహి మాతకు. అమ్మా వెనకాల కూర్చోవాలి మీరు. ఇచ్చిన బియ్యం అయ్యి అందుకోండి. అక్కడ వెనకాల కూర్చుని అమ్మవారి కొబ్బరికాయ ఏం కొడతారు తీసుకోండి. జై జై వారాహి మాతకు. అమ్మ ఆ లలిత వారు లలిత పారాయణం చేసుకుంటూ నడాలి. సార్ మీరు దారి చూపించాలి. ఎదర ఏ రూట్ నడాలో మీరు ఎదర నడితే మీ వెనకాల మేము వస్తాం.
అమ్మవారి దర్శించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరుకుంటున్నారు. వచ్చింది నవరాత్రుల కార్యక్రమం అమ్మవారు.
ఓం అగ్నేయపహారాయే అస్మాన్ విశ్వాని దేవ వైనాని భూయిస్తాన్ తేనో వృత్తం విధేమ ప్రమశుక్రాయ భానవే భవత్నర్జునోదైవ్యాన్మేషాజరావిశంకరవాన్
జాతవేదసేద్రవామసోమరాణీగతామహాదివేదः
సరపరిషదతి దుర్గామి విశ్వానామే వసిందం త్రివితాత్యగ్నిః.
తామగ్నివర్ణాం దపరాజ్వలందీం వైరోచనీం కర్మఫలేషు దుష్టः.
దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
అగ్నే త్వం మారగానవ్య అస్మాన్ వష్టభరత దుర్గాని విశ్వా.
ప్రోస్య వృత్వే బహుళాన బర్వే భవతోకాయతనయాయ ధన్యో.
దేవానినా దుర్గః జాతవేదస్యంధర్ణనావాదురితాదిపరిషి.
అగ్నే అత్రవన్మనసా గుణానో అస్మాకం భూత్యవితా తనూనాం.
పునరాదిరగోరహమానభద్రభగ్నిగోహమేవ పరమాత్మహస్తారో పరః పరిహరతి దుర్గాని విశ్వాక్షామద్దేవో అతిదురితాద్యగ్నిः. పుత్రాశకమేభ్య.